So as it is a orientation program, so కొత్తగా మీరు చెప్పాలనుకుంటే ఒక స్టూడెంట్ ఫేజ్ నుంచి అనదర్ స్టూడెంట్ ఫేజ్కి వెళ్తున్నారు. సో ఎక్కువ మంది ఈ స్టేజ్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎక్కువగా చెప్పే మాట, btechలో, ఎస్పెషల్లీ btechలో జాయిన్ అయ్యేటప్పుడు ఇప్పటిదాకా చాలా కష్టపడ్డాం, లాస్ట్ 12 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ నుంచి చదువుతున్నాము, this is a phase for enjoyment. Yeah, it is true, it is a phase for enjoyment. కానీ ఎంతవరకు? నీళ్లు మంచివే, రోజుకి ఎన్ని లీటర్లు తాగగలరు? రోజు నీళ్ళు ఎన్ని లీటర్లు తాగుతారు? నీళ్లు తాగితే ఆరోగ్యానికి మంచిది కదా. 10 లీటర్స్ తాగగలరా? ఎందుకు? అన్నం మంచిదే, మొత్తం ఒకేసారి తినగలరా 2-3 రోజులది? ఎందుకు? రీజన్ ఏంటండి? స్వీట్ అంటే మీకు బాగా ఇష్టం, ఒక 15 స్వీట్లు తినగలరా? లేదు కదా. ఎందుకు? There is a limit for everything. So you have to understand there is a limit for enjoyment also. అర్థమైంది కదా? So you need to balance. Balance లైఫ్లో చాలా ఇంపార్టెంట్. సో ఇది మీరు చదువుకోవడానికి వచ్చిన ఏజ్, చదువుకోవడానికే ఇక్కడికి వచ్చారు. ఇది మర్చిపోయి కొంతమంది సో ఎక్కువ ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. సో నేను కొన్ని రియల్ టైం ఎగ్జాంపుల్స్ చెప్తాను, సో దాని తర్వాత అర్థమవుతుంది. But first of all thank you ma'am, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాల్యూస్ గురించి చెప్పినందుకు. సో యాక్చువల్గా ఒక పర్సన్ సిటిజన్గా తయారయ్యే ఫేజ్లో మొదటి డ్యూటీ పేరెంట్స్ది, ఓకే, సెకండ్ డ్యూటీ టీచర్స్ది. ఎప్పుడైతే సరే ఒక మనిషిలో వాల్యూస్ తగ్గిపోతాయో, ఎయిదర్ పేరెంట్స్ ఎక్కువ ఫోకస్ చేయకపోవడం వల్ల కానీ, టీచర్స్ ఎక్కువ వాల్యూస్ ఇంపోజ్ చేయలేకపోవడం వల్ల కానీ, ఈ వాల్యూస్ ఇన్కల్కేట్ అవ్వకపోతే నెక్స్ట్ డ్యూటీ మా మీద పడుతుందండి. వాళ్ళని కరెక్ట్ చేసేది మేము చేయాల్సి వస్తుంది, and that will be very harsh. So ఈ పొజిషన్లో మేము ఉన్న తర్వాత ఇప్పటి వరకు సమాజంలో ఎంత చెడు జరుగుతుందో, ఎన్ని రకాల క్రైమ్స్ జరుగుతాయో రోజు చూస్తూనే ఉంటాం. సో మీరు unless you read newspapers very thoroughly you can't understand the crime. రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా నెగిటివ్ సైడ్ ఆఫ్ పబ్లిక్ చూసి చూసి అలవాటైపోతుంది మాకు. సో దానివల్లనే ఎప్పుడైనా సరే స్టూడెంట్స్ని అడ్రస్ చేయమని పిలిస్తే we grab the opportunity for the reason that to impose values. So parents కూడా ఇక్కడ ఉన్నారు, ఆల్రెడీ కొన్ని చెప్పారు. I want to stress what is the negative side of it. So first ma'am చెప్పారు ఫోన్స్ ఎక్కువ ఇవ్వద్దని. First of all there is a no need. కానీ ఫోన్ ఎప్పుడు చెడ్డది కాదు, అర్థమైంది కదా? ఫోన్ ఎప్పుడు చెడ్డది కాదు. ఆ ఉద్దేశంతోనే ఎక్కువ మంది పేరెంట్స్ సరే అడిగారు కదా, సో ఏదైనా డౌట్ వస్తే ఇమీడియట్గా చూసుకోవడానికి ఉంటుంది, ఇంటర్నెట్ ఇవన్నీ ఉంటాయనే ఉద్దేశంతో, హెల్ప్ అవుతుంది అకాడమిక్స్కి అనే ఉద్దేశంతో ఎక్కువ మంది కొంటారు. వాళ్ళకి తెలియదు what is the negative side అని. ఈ ఫోన్స్లో సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత చాలా చాలా నెగిటివ్ అయింది. ఒకప్పుడు సోషల్ మీడియా ఎక్కువ లేకపోతే ఇంత ఎక్కువ నెగిటివ్ లేదు. బట్ ఇది వచ్చేసిన తర్వాత అన్నోన్ పర్సన్స్కి కామెంట్స్ పెట్టడం, రిప్లైస్ కోసం వెయిట్ చేయడం, మన ఫోటోలు రోజు తీసి అందులో పెట్టడం, ఎక్కువ లైక్స్ వచ్చినాయో లేదో చూడడం, లైక్స్ రాకపోతే బాధపడడం, డిమోటివేట్ అవ్వడం, డిప్రెషన్లోకి వెళ్ళడం, సూసైడ్ చేసుకోవడం. సో అదొక ఫేజ్ అనమాట. ఫస్ట్ సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత అదొక టైప్ ఆఫ్ ఎడిక్షన్, ఒక బానిసగా తయారవుతున్నారు. అందులో రోజు పోస్ట్ పెట్టాలి. ఉదయం చేసే టిఫిన్ పోస్ట్ పెడతారు, మధ్యాహ్నం నేను ఇది తిన్నాను, రాత్రి ఇది తిన్నాను, ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను. అర్థమైంది కదా? ఇల్లంతా వదిలేసి ఫ్యామిలీ అంతా టూర్కి వెళ్తే కూడా దొంగలకు సమాచారం ఇచ్చినట్లు మేమంతా ఇంటికి వదిలేసేసి లాకేసేసుకొని వెళ్ళిపోయాము, ఎవరైనా దొంగలుంటే వచ్చేసి ఇల్లు కొలగొట్టుకొని వెళ్ళిపోండి అని చెప్తున్నారు. అర్థమైంది కదా? So our family is in Goa, our family is in Dubai అని క్లియర్గా చెప్పేసేస్తే దొంగలు ఫాలో అవుతుంటారు తెలుసా? ఇలా వచ్చి చాలామంది దొంగతనం చేసుకుని వెళ్ళిన కారణాలు ఉన్నాయి. మేము అడిగాము, నీది ఈ ఏరియా కాదు, ఈ జిల్లా కాదు, ఈ రాష్ట్రం కూడా కాదు, ఎలా వచ్చావంటే, సార్ నేను వాళ్ళని ఫాలో అవుతుంటాను, ఎవరెవరైతే రిచ్ ఉన్నారో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మేము వచ్చేసి వాళ్ళ అడ్రస్ చూసుకొని వెళ్ళి ఒక దొంగతనం చేసుకొని వెళ్ళిపోతాం అన్నారు. సో అటువంటి పరిస్థితుల్లో అటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారు. అర్థమైంది కదా? ఈవెన్ మీకు తెలియకుండా మీ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ ఆ ఫోటోలు కూడా తీసుకొని పెట్టేస్తున్నారు. సో ఇదంతా కూడా సైబర్ ఫ్రాడ్స్లో ఒక టెక్నిక్ ఉంది, దాన్ని సోషల్ ఇంజనీరింగ్ అప్రోచ్ అంటారు. మీరు పెట్టే డేటానే వాళ్ళు మీకు కాల్ చేస్తారు. రీసెంట్గా ఒక పెద్ద ఫ్రాడ్ తయారైంది. ఓకే, దాని పేరు డిజిటల్ అరెస్ట్. అరెస్ట్ అంటే జనరల్గా పోలీస్ చేస్తారు, బట్ దాని పేరే డిజిటల్ అరెస్ట్. అంటే ఏంటంటే, ఒకళ్ళు మీకు ఫోన్ చేసి మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నాం, లేకపోతే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో నుంచి కాల్ చేస్తున్నాం, లేకపోతే సిబిఐ నుంచి కాల్ చేస్తున్నాం, బాంబే నుంచి కాల్ చేస్తున్నాం, మీ పేరు మీద ఒక పార్సిల్ వచ్చింది, అందులో మొత్తం నిషేధిత ప్రొడక్ట్స్, గాంజా ఉంది, లేకపోతే డ్రగ్స్ ఉన్నాయి, మీరు కనుక మాకు ఇప్పుడు కాల్ కట్ చేసినా, మాకు కోఆపరేట్ చేయకపోయినా మీ మీద ఇమీడియట్గా అరెస్ట్ వారెంట్ తీసుకొని అరెస్ట్ చేస్తే 20 సంవత్సరాలు జైల్లో ఉంటారు. యాక్చువల్గా వాళ్ళు చెప్పింది 20 సంవత్సరాలు మాత్రం కరెక్టే, అర్థమైందా? కానీ మీ పేరు మీద వచ్చినాయి అని ఇవన్నీ వాళ్ళకి మీరే చెప్తుంటారు. వాళ్ళు చెప్తారు మీ ఆధార్ నెంబర్ ఇది, మీ పేరు ఇది, మీ అడ్రస్, మీ పేరుతో పార్సిల్ పంపించారు, అన్ని డీటెయిల్స్ చెప్తున్నారు. ఎలా వస్తున్నాయి అంటే, ఒకటి మీరు జిరాక్స్ షాపులకి వెళ్ళి జిరాక్స్ తీస్తారు Aadhaar cards. So Aadhaar cards వెళ్ళిపోతుంటాయి. బస్ స్టాండ్స్లో, రైల్వే స్టేషన్స్లో సార్ మీకు ఏటీఎం కార్డు లేకపోతే క్రెడిట్ కార్డు ఫ్రీగా ఇస్తాం, మీరు డీటెయిల్స్ ఫిల్ చేయండి అంటారు, వాళ్ళకి ఇస్తారు. షాపింగ్ మాల్స్లో డేటా అడుగుతుంటారు, సార్ మీరు ఇది ఫిల్ చేసేసి పెట్టేసేస్తే మీకు లక్కీ డిప్ తీసి కొన్ని ప్రైజెస్ వస్తాయి అంటారు, మీరు ఫిల్ చేస్తారు. అర్థమైందా? ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఫిల్ చేస్తారు. ఒక్కొక్కసారి మా నాన్నగారి పేరు మీద ఫిల్ చేస్తామని కూడా చేస్తారు. అర్థమైందా? ఈ డేటా అంతా ఫ్రాడ్స్, ఎవరైతే ఫ్రాడ్స్టర్స్ ఉంటారో వాళ్ళకి వెళ్ళిపోతుంది, వాళ్ళు కాల్ చేస్తారు. ఎంత దారుణమైన ఫ్రాడ్ జరుగుతుందంటే, retired teachers, retired professors, doctors, ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారో వాళ్ళకి ఫోన్ చేసి ఇవన్నీ చేసిన తర్వాత నిజమని నమ్మేసేసి వాళ్ళ సేవింగ్స్ అకౌంట్లో ఉన్న చివరి రూపీ వరకు కూడా ఇచ్చేస్తున్నారు. రీసెంట్గా తిరుపతిలో జరిగింది. It extends 1.7 crores.
అర్థమైంది కదా? ఒక రిటైర్డ్ ప్రొఫెషనల్ అతనికి డిజిటల్ అరెస్ట్ పేరుతో ఫోన్ చేస్తే 4 గంటలు అతనితో మాట్లాడి అతని అకౌంట్ మొత్తం ఖాళీ చేశారు. మీరు మీ అకౌంట్లో ఎంత ఉన్నాయో చెప్పాల్సిందే, లేకపోతే ఇప్పుడే వస్తారు, లోకల్ పోలీస్ వస్తారు. అసలు అతని లోకల్ పోలీస్తో మాట్లాడిచ్చేంత ఖాళీ కూడా ఇవ్వలేదు. అర్థమవుతుందా? సో ఈ రకమైన ఫ్రాడ్స్ ఎక్కువ అవుతున్నాయి. One of the reason is social media. మీరు మీ గురించి, మీ పేరెంట్స్ గురించి, ఫ్యామిలీ గురించి, ఫొటోస్, ఎవ్రీథింగ్ షేర్ చేస్తున్నారు. ఇది వన్ సైడ్ అయితే, నెక్స్ట్ గర్ల్స్ అండ్ బాయ్స్, మీరే పెద్ద ట్రాప్. ఒక మెడికల్ కాలేజీలో ఒక స్టూడెంట్తో అయింది. సో ఫస్ట్ అన్నోన్ నెంబర్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. అబ్బాయిలు అయితే అమ్మాయి ఫోటో, అమ్మాయిలు అయితే మంచి బాగా హ్యాండ్సమ్గా ఉండే ఒక అబ్బాయి ఫోటో చేసేసి మెసేజ్ చేస్తారు, చాట్ చేస్తారు. మీతో ఎంతసేపు చాట్ చేస్తారంటే కొన్ని నెలల పాటు చాట్ చేస్తారు. అన్నోన్ పర్సన్స్తో చాట్ చేయడానికి రెడీ అయిపోతున్నారు. అర్థమవుతుందా? చేసేసి ఒకనొక టైంలో వాట్సాప్లో కాల్ చేసేసేసి నేకెడ్గా వీడియో తీయండి అని చెప్తున్నారు. ఇటువైపు ఒక అమ్మాయి ఉంటుంది, అబ్బాయి అయితే, లేకపోతే అబ్బాయి ఉంటారు. వీళ్ళు స్ట్రిప్ చేసేస్తే వాళ్ళు తీసేస్తున్నారు. ఎవరైతే సరే స్టూడెంట్ ఉంటారో తను కంప్లీట్గా డ్రెస్ లేకుండా ఉన్న వీడియో తీసేసేసి ఆ వీడియో మొత్తం రికార్డ్ చేసేసి they started harassing, blackmailing, extorting. అర్థమైంది కదా? ఇన్స్టాగ్రామ్లో ఎక్కడెక్కడ ఉన్నాడో వీళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. నువ్వు కనుక మేము చెప్పింది చేయకపోతే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో పెట్టేస్తాం. అర్థమవుతుంది కదా? నేను చెప్పేది ఇప్పుడు కొంతమందికి అర్థం కాకపోవచ్చు, బట్ ఇవి తెలుసుకుంటే మీరు ఇటువంటి మోసాల బారిన పడకుండా ఉంటారు. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ దీనివల్ల ఎక్కువ మోసపోతున్నారు. అందుకనే చెప్తున్నాను, this is the negative side of your mobile. అర్థమవుతుంది కదా? ఎక్కువ సోషల్ మీడియా యాప్స్ వేసేసుకొని ఇవి జస్ట్ 2-3 ఎగ్జాంపుల్స్. మీకు సరిగా తెలియకపోతే గేమ్స్ అని వచ్చేసినాయి. ఎవరు చాలా కష్టపడి కంప్యూటర్ సైన్స్లో చాలా చాలా కష్టపడి ఒక గేమ్ డిజైన్ చేస్తాడు, దాన్ని మీకు ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారండి? To steal your data. ఎన్నో అన్నోన్ అప్లికేషన్స్ ఉంటాయి. ఎంతమంది ఫోన్స్ వాడుతున్నారు మీలో? అప్లికేషన్స్ మొత్తం చూసుకోండి, అన్నీ వెరిఫైడ్ అప్లికేషన్స్ కాదు. ప్లే స్టోర్లో వాళ్ళకి రిక్వెస్ట్ వస్తే కొన్నిసార్లు అప్లోడ్ చేస్తారు. 3-4 సంవత్సరాల తర్వాత ప్లే స్టోర్కి వెళ్తుంది, this is a fake app అని, అప్పుడు తీసేస్తారు. బట్ టిల్ then ఎవరైనా రిపోర్ట్ చేసేంత వరకు, వాళ్ళకి సీరియస్ కంప్లైంట్స్ వచ్చేంత వరకు ఆ అప్లికేషన్స్ ప్లే స్టోర్లో పెడతారు. అవి తెలియక మనం డౌన్లోడ్ చేసుకుంటాం, గేమ్స్ ఆడతాం, పైరసీ వెబ్సైట్స్ ఉంటాయి, మూవీస్ చూస్తుంటారు, వీడియోస్ చూస్తుంటారు, నవ్వుకుంటుంటారు, అంతా బాగుంది. బట్ మీరు స్టోర్ చేసుకున్న ప్రతి ఇన్ఫర్మేషన్ పబ్లిక్ అయిపోయింది. అర్థమవుతుంది కదా? మీరు స్టోర్ చేసుకున్న ప్రతి ఇన్ఫర్మేషన్ డార్క్ వెబ్లో ఉంటుంది. మీ వెబ్సైట్స్, దాని passwords, me bank details, everything is not secret anymore. మీరు ఎప్పుడైతే సరే ప్రాపర్గా మొబైల్ వాడతారో అది తెలియకపోతే all your data is out already. So దానికోసమే బ్యాంక్స్ చెప్తుంటాయి, డబల్ చెక్, ట్రిపుల్ చెక్ చేసుకొని ఒకసారి మీకు ఓటీపీలు పంపించేది ఎందుకు? ఆల్రెడీ మీరు పాస్వర్డ్ కొడుతున్నారు, మరి ఓటీపీ ఎందుకు వస్తుంది?
ఇంకా ఫర్దర్గా దాన్ని స్ట్రిక్ట్గా చేయడానికి. అర్థమవుతుంది కదా? మీకు చెప్తుంటారు 1 మంత్కి ఒకసారి పాస్వర్డ్ చేంజ్ చేసుకోండి, 1 ఇయర్కి ఒకసారి కంపల్సరీగా పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలి అని చెప్పి ఆన్లైన్ అకౌంట్స్ అన్నిటికీ. ఎందుకంటే the way you are using your mobiles is very dangerous. ఈ డేటా అంతా కూడా ఆన్లైన్లోకి వెళ్ళిపోయింది, కొనుక్కుంటున్నారు. They started calling. The extent of cyber crimes మీకు తెలియదు. ఇంట్లోకి వచ్చి 10 లక్షలు ఎత్తుకుపోయారంటే చాలా పెద్దదిగా ఫీల్ అవుతాము. బట్ మీ అకౌంట్స్లో తెలియకుండా కొన్ని కోట్లలో పోతుంది. ప్రతి సంవత్సరం సుమారుగా 2-3 వేల కోట్లు ఒక ఆంధ్రప్రదేశ్లోని కామన్ సిటిజన్స్ నుంచి పోతుంది. అర్థమవుతుంది కదా? 2-3 వేల కోట్లకు తగ్గకుండా ఆంధ్రప్రదేశ్లో ఒక కామన్ సిటిజన్ నుంచి సైబర్ అఫెన్సెస్లో పోతున్నాయి. ఎక్కువ మంది రిపోర్ట్ చేయరు. రిపోర్ట్ చేసినా కూడా ఆ మనీని తీసుకురావడం అనేది చాలా చాలా కష్టం. సో కొంత మీరు కొంచెం అవేర్నెస్ పెంచుకొని ఏవైతే సరే కరెక్ట్ అప్లికేషన్స్ ఉంటాయో వాటిని వాడకుండా ఉన్నట్లయితే మీకు ఇది చాలా చాలా డేంజరస్. రెండవది, మొబైల్స్ కంటే ఇంకొక పెద్ద ప్రాబ్లం ఉంది స్టూడెంట్స్తో, బైక్స్. వాళ్ళు కమ్యూటేషన్ కోసమని టీచర్స్ ఎక్కువ మంది అనుకుంటారు జస్ట్ బస్సెస్లో వస్తున్నారని. బస్ ఎక్కువ మంది చేసే ప్రాబ్లం ఏంటంటే వెహికల్స్. కొంతవరకు బైక్స్లో వెళ్దామని ట్రిపుల్ రైడింగ్, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, హెల్మెట్ ఉండదు, ఏమీ ఉండవు. బైక్ డ్రైవ్ చేయడం మాత్రం వచ్చని అనుకుంటారు అంతే. అర్థమైందా? చాలా ర్యాష్గా స్నేక్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్ అన్నీ చేస్తుంటారు. అండ్ ఏదో ఒకరోజు ఇన్సిడెంట్ అయిన తర్వాత తెలుస్తుంది నేను ఎందుకు ఇచ్చాను అని. ఒక ఇన్సిడెంట్లో 17, 16 సంవత్సరాల ముగ్గురు పిల్లలు నైట్ టైము కేక్ తీసుకురావడానికి, అంటే నెక్స్ట్ డే పుట్టినరోజు అంట, ఇప్పుడు కేక్ తీసుకురాకపోతే ఏదో ప్రమాదం అయిపోయింది. సో తన ఫ్రెండ్కి కేక్ తీసుకురావడానికి ముగ్గురు బయలుదేరారు. అర్థమైంది కదా? ఎంత ర్యాష్ డ్రైవింగ్తో వచ్చారంటే ఆపోజిట్లో వస్తున్న, కరెక్ట్గా వస్తున్న ఒక వ్యాన్ గుద్దేశారు. ముగ్గురికి ముగ్గురు తలలు పగిలిపోయి బ్రెయిన్స్ బయటకు వచ్చినాయి. నేను చెబుతుంటే విన్న మీకే ఎలా ఉంటే సీనుకు వెళ్ళి చూసిన మాకు ఎలా ఉంటుందో ఆలోచించండి. 16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు. వాళ్ళ పేరెంట్స్ అంటారు మేము అనుకోలేదయ్యా ఇది ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఎవరు అనుకోరు. యాక్సిడెంట్ చెప్పి రాదండి. యాక్సిడెంట్ ఏ రోజు చెప్పి రాదు. యాక్సిడెంట్ అంటే సడన్గా జరిగేదని. So I appeal to the parents. నేను పేరెంట్స్కి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, అనవసరం బైక్స్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. అర్థమైందా? ఆటోల్లో కుక్కి కుక్కి పంపించాల్సిన అవసరం లేదు. బస్సెస్లో పంపించండి. లేకపోతే నేను ఇంతకుముందే అడిగాను హాస్టల్ ఫెసిలిటీ ఎంతవరకు ఉందని, హాస్టల్ ఫెసిలిటీ వాడుకోండి అంతే. సో మరొకటి ర్యాగింగ్. ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఈ రిలేటెడ్ టు ర్యాగింగ్, సో యాక్చువల్గా we always coordinate with the faculty. ఏదైనా ఉంటే ఇమీడియట్గా వాళ్ళ నోటీస్ తీసుకురండి. అది సీరియస్ అయ్యేంత వరకు కూడా తెచ్చుకోవద్దు. ఒక్కొక్కసారి ర్యాగింగ్ ఇనీషియల్గా స్టార్ట్ అయ్యేటప్పుడు బాగానే ఉంటుంది. ఆ హెరాస్మెంట్ వెళ్ళిపోయిన తర్వాత, కొంచెం పీక్స్లో వెళ్ళిపోయిన తర్వాత there are students who are committing suicides. ఈ ఏరియాలో జరగలేదు అని చెప్తున్నాం కానీ బట్ ఛాన్సెస్ ఎప్పుడు ఉన్నాయి. So we appeal to the parents and to the faculty, to every student also. ఎవరైనా సరే ర్యాగింగ్ బారిన పడుతున్నట్లయితే ఇమీడియట్గా ఫ్యాకల్టీ దృష్టిలో తీసుకురండి. I hope that committees are active.
సో మరొకటి ఎడిక్షన్స్. స్టూడెంట్ ఫేజ్ నుంచి అంటే మొన్నటిదాకా బాగా చదివేసాను ఫీల్ అయ్యి ఇక్కడికి వచ్చేస్తారు, మంచి కాలేజ్ వచ్చింది, అంతా బాగానే ఉంది. 1st ఇయర్లో కొంచెం గ్రేడ్ తగ్గుతుంది, ఇంకొంచెం తగ్గుతుంది, ఇంకొంచెం తగ్గుతుంది, ఇంకొంచెం తగ్గుతుంది. ఫైనల్ ఇయర్కి వెళ్ళిన తర్వాత కొన్ని బ్యాక్లాగ్స్ ఉంటాయి అన్నమాట. సో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు స్టూడెంట్స్ ఇంజనీరింగ్లో, అర్థమైంది కదా? చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు. నాకు ఎన్ని బ్యాక్లాగ్స్ అంటే 2 ఉన్నాయంటే అంతేనా, నాకు 10 ఉన్నాయి అంటున్నారు. ఏం తాగుతారు మీరు? బీర్ తాగుతారా అని స్టార్ట్ చేస్తారు. అర్థమైంది కదా? నేను చెప్పేది నిజమేనండి, స్టూడెంట్స్ గురించే మాట్లాడుతున్నాను నేను. పేరెంట్స్ అనుకోవద్దు ఏం మా పిల్లోడు ఇలా కాదు అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళే మొదలు పెడతారు. అర్థమైంది కదా? ఓవర్గా ట్రస్ట్ చేయొద్దండి, ఖచ్చితంగా చెప్తున్నాను, ఎప్పుడు ఓవర్ ట్రస్ట్ చేయొద్దు. కనీసం రోజుకి కొంత వాల్యుబుల్ టైం మీ పిల్లలతో పెడితే మంచిది. మీరు 2 lakhs pay చేస్తారు, 3 lakhs pay చేస్తారు, పిల్లల్ని చదివిస్తున్నారు, అంతా బాగానే ఉంది. బట్ కనీసం 10 నిమిషాలు స్పెండ్ చేయండి అంటే, ఇంకా ఇందాక మేడం అన్నారు పేరెంట్స్తో మీటింగ్ అంటే రారు, చాలా బిజీ. మరి ఇంత కష్టపడి సంపాదించే దేనికోసం? పిల్లల కోసం. మరి పిల్లల గురించి మాట్లాడతాం రండి అంటే మాత్రం రారండి. ఎక్కువ మంది చెప్తున్నాను, అందరి గురించి నేను మాట్లాడట్లేదు, బట్ ఎక్కువ మంది గురించి చెప్తున్నాను. ఆ రోజు మాత్రం రారు, ఏం జరుగుతుందో తెలియదు, క్యాంపస్లో ఏం జరుగుతుందో. సీరియస్ అయిన రోజు మేడం ఇన్ని రోజులు మాకెందుకు చెప్పలేదు, మాకెందుకు ఫోన్ చేయలేదు, అవి చెప్పడానికే కదా రమ్మనేది పేరెంట్స్ మీటింగ్కి, అంతేనా కాదా? లేకపోతే ఏదో ఒక రోజు పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వస్తుంది, మీ వాడు ఇలా గుద్దాడండి ఎవరినో అని, లేకపోతే ఏదన్నా గంజాయి కన్జంప్షన్ చేస్తుంటే దొరికాడని చెప్తే అప్పుడా నేను అనుకోలేదు, మీరు ఏదైనా చేసుకోండి మా వాడిని అంటున్నారు. రెండు ఎక్స్ట్రీమ్స్ వద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంత కష్టపడుతుంది, ఇంత సంపాదిస్తుంది దేనికైనా సరే మీ పిల్లల గురించి అని చెప్తున్నారు. బట్ మీరు తెలుసుకోవాల్సింది రోజుకు కొంత క్వాలిటీ టైం వాళ్ళతో స్పెండ్ చేయకపోతే ఒకానొక టైంకి వీళ్ళ ఏజ్కి, వీళ్ళ టీనేజ్కి, వీళ్ళకుండే ప్రాబ్లమ్స్కి ఏమనుకుంటారంటే, అబ్బాయికి అమ్మాయి కనిపిస్తే ఓకే లవ్, అమ్మాయికి అబ్బాయి కనిపిస్తే లవ్, అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. 17 ఇయర్స్కే వచ్చేసేసి మా ఆఫీస్లో కూర్చుంటారు, సార్ we want protection. దేని గురించి? మా పేరెంట్స్ మమ్మల్ని చంపుతారు మేమిద్దరం కలిసి ఉన్నందుకు అంట. ఇంత కష్టపడి మిమ్మల్ని చదివిస్తుంది, మీ మీద ప్రేమ లేకుండా, మీ మీద ఎటువంటి ఇష్టం లేకుండా మిమ్మల్ని రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి చదివిస్తుంటే సార్ మమ్మల్ని చంపేస్తారు. ఎందుకు చంపేస్తారు? జరుగుతున్న ఇన్సిడెంట్స్ లేవనము, అలాంటివి కూడా ఉన్నాయి, ఆనర్ కిల్లింగ్స్ అట్లాంటివి they are rare. But అదంతా వదిలేసేసి సార్ నాకు ఈ అబ్బాయి అంటే ఇష్టం. రీసెంట్గా ఒక జంట వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? కృష్ణా జిల్లా నుంచి వచ్చారు నా దగ్గరికి. 3rd year చదువుతున్నారు, ఇంకా చదువు కూడా కంప్లీట్ కాలేదు, ఉద్యోగం అంటూ ఏం లేదు. సార్ మాకు ప్రొటెక్షన్ కావాలి అని వచ్చారు. ఏమి ఇంకో 2 సంవత్సరాలు చదివితే ఏమి, లైఫ్లో స్థిరపడిన తర్వాత చేసుకుంటే ఏమి, ఇప్పుడే అంత తొందర ఏమొచ్చింది? జస్ట్ they crossed 18. వాళ్ళు వాళ్ళ రైట్స్ గురించి చెప్తున్నారు అనమాట. సార్ మేము adults, we are majors. Majors అయితే ఏంది? ఒకరోజు సంపాదించడానికి స్తోమత లేదు, బట్ మేజర్స్ సరిపోతుందా?
సరిపోతుందా? మీరు వెళ్ళారు, ఎక్కడుంటారు, ఏం తింటారు, ఫ్యూచర్లో ఏం చేస్తారు, ఇవేమీ పనికిరావు, మాకు ఓన్లీ లవ్వే కావాలి. ఓకే, కనీసం ఒక 1 month 2 months అన్నాను నేను. సరేనమ్మా 2 months తర్వాత చూద్దాం, మీరు హ్యాపీగా ఉంటే రండి అన్నట్లు. అర్థమైంది కదా? అలాంటి జంటలే మినిమం 6 months లేకపోతే 1 yearలో మా దగ్గరికి వచ్చేసేసి, సార్ మేము విడిపోవాలనుకుంటున్నాం, మాకు విడాకులు ఇప్పించండి. రీసెంట్గా ఒక జోక్ బాగా సర్క్యులేట్ అయిందన్నమాట. 1st yearలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారంట. సరే ఏమైంది, ఫైనల్ ఇయర్ తర్వాత చెప్దాము పేరెంట్స్ కనుక్కున్నారంట. ఫైనల్ ఇయర్లో వాళ్ళే విడాకులు తీసుకొని ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారంట. అర్థమైందా? 1st yearలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని చాలా సీక్రెట్గా ఉన్నారు, ఎవరికి చెప్పలేదన్నమాట. ఫైనల్ ఇయర్ అయిన తర్వాత జాబ్ వస్తే చెప్దామని, జాబ్ వచ్చేసింది, ఎవరి జాబు వాళ్ళు వచ్చిన అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని వెళ్ళిపోయారు, అంతే జరిగింది. సో ఈ యాక్టివిటీస్ చాలా ఎక్కువ ఉంటాయండి, అర్థమవుతుంది కదా? So because of your age or whatever, మీరు తినే ఫుడ్ వల్ల కావచ్చు, మీ ఏజ్ వల్ల కావచ్చు, పీర్ ప్రెజర్ వల్ల కావచ్చు, ఎడిక్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. నేను చెప్పేటప్పుడు టఫ్గా ఉండొచ్చు, కానీ మీకు ఏ రోజైతే అందరికీ రాకపోవచ్చు, 1 or 2% ఎవరికైతే వస్తుందో ఆ రోజు నా మాటలు గుర్తు చేసుకోండి. అర్థమైంది కదా? సో ప్రతిరోజు నేను I appeal to the parents, spend at least 10 minutes with your child. మీ పిల్లలతో ఒక 10 నిమిషాలు మాట్లాడండి, ఏంటి ఏం జరుగుతుంది. ఇందాక మీరు సంపాదించి చెప్పమన్నారు కదా, లెక్కలు చెప్పడానికి కాదండి, మీరు వాళ్ళ కోసం ఎంత కష్టపడుతున్నారో తెలుస్తుందని. అంటే ఎంత కష్టపడుతున్నాం అంటే అంత ప్రేమ తెలుస్తుందని. అది తెలియక ఒక అబ్బాయి మాట్లాడేస్తే లవ్, ఒక అమ్మాయి మాట్లాడేస్తే లవ్, అది కాదు, అది లవ్ కానే కాదు. అది వాళ్ళు చాలా లేట్గా రియలైజ్ అవుతారు. బట్ ఫస్ట్ లవ్ క్రియేట్ అవుతుంది. ఇది క్రియేట్ అయ్యే ముందు ఫస్ట్ మీరు పేరెంట్స్ ఫ్రెండ్లీగా ఉండడం, రోజు మాట్లాడడం, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చదవగలుగుతున్నారా చదవట్లేదా, ఇంకేదన్నా ఇష్యూస్ ఉన్నాయా, వీటి మీద ఫోకస్ చేస్తే మంచిది. కానీ సెల్ ఫోన్ ఓకే, ఎంత మంచిది అయితే అంత మంచిది కొనిచ్చేద్దాము, లేదంటే బైక్ ఓకే 1,00,000 రూపాయలు 2 లక్షలు కొనిచ్చేద్దాము, తర్వాత ఏదైనా జరిగితే నేను అనుకోలేదు. ఈ మాటలు వచ్చే ముందు మీరు వాళ్ళతో రోజు మాట్లాడి ఏంటి మీరు ఎంత కష్టపడుతున్నారు, మీ ప్రేమ అంటే ఏంటి వాళ్ళకి రోజు తెలుస్తూ ఉంటే కనీసం వాళ్ళ కష్టాలు నష్టాలు మీతో షేర్ చేస్తారు. ఇవి లేక ఎక్కువ మంది బయట వెతుక్కుంటున్నారు లవ్. అండ్ రెండోది ఎడిక్షన్స్. నేను ఇందాక చెప్పినట్లు బీరుతో స్టార్ట్ అయ్యి గంజాయి దాకా వెళ్తుంది. అర్థమైందా? సో ఒక స్టూడెంట్ని కర్నూలులో పట్టుకున్నారు, 17 years. వాళ్ళ ఫాదర్ జస్ట్ సైకిల్ మెకానిక్. అర్థమైంది కదా? ఆయనకు వచ్చే ఇన్కమే చాలా తక్కువ. ఇతన్ని డిగ్రీనో ఏదో చదివిస్తున్నాడు. సో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఉండదు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్కి అక్కడే సరిపోతుంది, వాళ్ళ మదర్ వండి పెట్టడం అవన్నీ సరిపోతుంది. చాలా ఇష్టం, ఒక్కడే కొడుకు. అర్థమైంది కదా? 15వ సంవత్సరం నుంచే తను గాంజాయికి ఎడిక్ట్ అయిపోయాడు. మందు తాగాడు, అది తాగాడు, ఇది తాగాడు, ఇంకా పీక్ లెవెల్స్కి వెళ్ళిపోయి ఎప్పుడో తెలిసింది వాళ్ళ ఫాదర్కి సన్నబడిపోతున్నాడు ఎందుకు అంటే, ఏమో మరి బాగా తింటలేదు తింటలేదు అనుకున్నారు తప్పితే ఏ రోజు అడగలేదు సరిగా, ఏ రోజు హాస్పిటల్లో చూపించలేదు. హెల్త్ మొత్తం చెడిపోయిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే మహా అయితే ఒక 6 months పనికొస్తుంది, బతికుంటాడేమో అన్నారు.
ఒక 6 మంత్స్. ఇప్పుడు ఆ పేరెంట్ ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఏంది? ఒక్కడే కొడుకు, 17 సంవత్సరాలు చూసుకున్నారు, అంత కష్టపడ్డారు, కష్టపడుతున్న ప్రతీది పిల్లాడి కోసమే. చనిపోతాడు అంటే ఎలా ఉంటుంది? వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆయన ఏం చేసినా బతుకుతాడా? అంత అడ్వాన్స్డ్ స్టేజెస్కి, అంత అడ్వాన్స్డ్ కండిషన్స్కి వెళ్ళిపోయారు. చివరికి వాళ్ళని డీఅడిక్షన్ సెంటర్లో వేసినా కూడా, అర్థమైందా, ఇలా ఎడిక్ట్ అయ్యే వాళ్ళకి, వ్యామోహాలు బానిసలు అయ్యే వాళ్ళ కోసం బయటికి తీసుకురావడానికి డీఅడిక్షన్ సెంటర్స్ అని ఉంటాయి. అందులో వేసినా కూడా తను బయటకు వస్తాడని లేదు. ఎందుకంటే ఎంత ఎడిక్ట్ అయ్యాడంటే తనకి ఏమాత్రం ఏదైనా ఇవ్వకపోతే, అంటే తాగుడు కానీ ఇట్లా ఇవ్వకపోతే వాళ్ళకి విత్డ్రాల్ సింటమ్స్ అని స్టార్ట్ అవుతాయి. సో వాళ్ళు తల వేసి కొట్టుకుంటున్నారు గోడకి, అర్థమైందా? వాళ్ళ చర్మాన్ని వాళ్ళే లాగేసుకుంటారు, గొంతు రక్కేసుకుంటారు, వాళ్ళని వాళ్ళే హింసించుకుంటారు. ఎందుకంటే వాళ్ళ మైండ్లో నుంచి ఆ అడిక్షన్ పోదు ఏ రోజుకి. ఖచ్చితంగా నేను ఏదో తాగాలి, ఏదైనా తినాలి, లేకపోతే అట్లానే ఉండాలి. ఆ వ్యామోహం నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఎంత దారుణంగా బిహేవ్ చేస్తారో అంత దారుణంగా బిహేవ్ చేస్తారు. అలాంటి పిల్లల్ని చూడాలని మీరు అనుకుంటున్నారా? అలా అనుకోకపోతే ఏదైతే సరే కాలేజ్ చెప్తుందో, మేనేజ్మెంట్ చెప్తుందో, మేము చెప్తున్నామో వాటిని మీరు ఖచ్చితంగా ఫోకస్ చేసి ఫాలో అయితే బెటర్. మేము చెప్పినట్లు మీ నుంచి అండ్ టీచర్స్ నుంచి వాల్యూస్ మీలో ఇన్కల్కేట్ అవ్వట్లేదంటే, మా దాకా వచ్చిందంటే they are last stages. అర్థమైంది కదా? క్యాన్సర్ 4th stage అంటారు, అన్ట్రీటబుల్, చాలా చాలా కష్టం. కీమోథెరపీ చేసినా ఎక్కువ కాలం బతుకుతారో లేదో తెలియదు. వాల్యూస్ కూడా అంతేనండి. ఏ రోజు మీరు చెప్పలేరో, పేరెంట్స్ చెప్పలేరో, టీచర్స్ చెప్పలేరో, అవన్నీ వాళ్ళు పెడచెవిన పెట్టేసేసి ఇంకా దాటిపోతారో 4th స్టేజ్లో మా దగ్గరికి వచ్చినట్లు ఉంటుంది. అర్థమైంది కదా? సో వేరే వేరే వర్క్స్ ఇవన్నీ చూసుకుంటూ స్టూడెంట్స్ వచ్చినప్పుడు మేము చాలా సెన్సిటివ్గానే డీల్ చేస్తాం ఖచ్చితంగా. కానీ అలాంటి పరిస్థితులు తెచ్చుకున్నారంటే అంతా ఫెయిల్ అయినట్లు, సిస్టమ్ ఫెయిల్ అయినట్లు. రోజు రోజుకి ఇవి పెరుగుతుందంటే నిజంగా ఓవరాల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా క్వశ్చన్ చేసే పరిస్థితి వస్తుంది. So I hope that this college inculcate lot of values in you and parents కూడా మీరు ప్రతిసారి పార్టిసిపేట్ చేస్తారని, మీ పిల్లల గురించి మరికొంచెం పర్సనల్గా శ్రద్ధ తీసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.